ఓం స్కందాయ నమః. అందరికీ నమస్కారం. Mahesh Astrology Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు మీ అందరికీ. మన భారతదేశం మరింత శాంతి, సమృద్ధి, ఐక్యతతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం తెలుసుకోబోయేది మీన రాశివారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు సోమవారం, ఇరవై ఏడు మంగళవారం, ఇరవై ఎనిమిది బుధవారం, ఇరవై తొమ్మిది గురువారం ఈ నాలుగు రోజుల రాశిఫలాలు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? ఈ రాశిఫలాలు మీకోసం, మీ భవిష్యత్తు కోసం. దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోండి. కామెంట్స్లో తప్పకుండా ఓం నమః శివాయ అని రాయండి. మీ ప్రతి కామెంట్ నాకు ఆశీర్వాదం. వీడియోని చివరి వరకు చూడండి, మీ జీవితంలో మంచి మార్పు మొదలవుతుంది.
మీనరాశివారి జీవితంలో ఇప్పుడొక ముఖ్యమైన దశ మొదలవుతోంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు, నష్టాలు, అవమానాలు అన్నీ ఒక అర్థంతోనే జరిగాయని ఇప్పుడు నెమ్మదిగా తెలుస్తోంది. దైవం ఎప్పుడూ నేరుగా వచ్చి మాట్లాడదు. మన జీవితంలో జరిగే మార్పుల ద్వారానే తన ఉనికిని తెలియజేస్తాడు. ఈ నాలుగు రోజులు మీకు సాధారణంగా అనిపించవచ్చు, కాని అంతర్లీనంగా ఒక శక్తి పనిచేస్తోంది. ఇది మార్పుకు ముందు వచ్చే నిశ్శబ్దం. మీ ఆలోచనలు మారడం, మీ స్పందనలో తేడా రావడం మొదలవుతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన విషయాలు ఇప్పుడు అంతగా బాధించవు. అదే మొదటి సూచన. ఈ దశలో కొందరికి అనవసరంగా కన్నీళ్లు రావచ్చు. కొందరికి ఏమీ లేనప్పటికీ హృదయం బరువుగా అనిపించవచ్చు. ఇది బలహీనత కాదు, మీలోని పాత బాధలు బయటకు వెళ్లే ప్రక్రియ. ఈ క్షణం ముంచే దైవ సంకేతాల శ్రేణి మొదలవుతుంది. మీనరాశివారికి మొదటి స్పష్టమైన సంకేతం మనసులో వచ్చే ప్రశాంతత. బయట పరిస్థితులు ఇంకా పూర్తిగా మారకపోయినా లోపల మాత్రం ఒక శాంతి మొదలవుతుంది. గతంలో చిన్న విషయం కూడా మిమ్మల్ని కలచివేస్తే ఇప్పుడదే విషయం వచ్చినా మీరు నిశ్చలంగా ఉంటారు. దైవం వైపు మీ మనసు సహజంగా తిరుగుతుంది. దేవాలయం వెళ్లాలనిపించడం, మంత్రాలు వినాలనిపించడం, దీపం వెలిగించాలనిపించడం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇది దైవం మీతో మాట్లాడుతున్న విధానం. ఈ భక్తి పెరగడం అంటే భయం వల్ల కాదు, నమ్మకం వల్ల. ఇక నేను ఒంటరిగా లేను అనే భావన మీలో నెమ్మదిగా బలపడుతుంది. ఈ సంకేతం వచ్చినప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో తొందర ఉండదు, ఆలోచనలో లోతు ఉంటుంది. మీనరాశివారు చాలా కాలంగా నిజమైన ఆనందాన్ని మర్చిపోయారు. పెద్ద విజయాలు కాకపోయినా చిన్న విషయాల్లో ఆనందం కనిపించదు. కాని ఇప్పుడది మారడం మొదలవుతుంది. ఒక చిన్న మాట, ఒక చిన్న సంఘటన కూడా మీ మనసును తాకుతుంది. ఎవరో నవ్వడం, ఎవరో మీకు ధన్యవాదాలు చెప్పడం, అనుకోకుండా ఇష్టమైన పాట వినిపించడం ఇవన్నీ లోపల ఆనందాన్ని కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో మీరు అనుభవించేది అద్భుతంలా అనిపిస్తుంది. సమస్య ఉన్నా మనసు తేలికగా ఉండటం, భయపడాల్సిన పరిస్థితిలోనూ ధైర్యంగా ఉండటం వంటి అనుభూతులు కలుగుతాయి. ఇవి సాధారణ మార్పులు కావు. దైవం మీపై తన కరుణను చూపించడం మొదలుపెట్టిన సంకేతాలు. మీనరాశివారు జీవితంలో చాలాసార్లు ఒంటరిగా పోరాడారు.
ఎవరికైనా చెప్పాలనుకున్నా వినే మనస్సు దొరకలేదు. కాని ఈ దశలో ఒక మార్పు జరుగుతుంది. మీకు అవసరమైన సమయంలో అనుకోకుండా సహాయం లభిస్తుంది. అది డబ్బు రూపంలో కావచ్చు, సలహా రూపంలో కావచ్చు, లేదా కేవలం ఒక మాట రూపంలో కావచ్చు. మీరు ఊహించని వ్యక్తి నుంచే ఆ సహాయం రావచ్చు. ఈ సహాయం వెనుక మనిషి కనిపించినా దాని వెనుక దైవ సంకల్పం ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ సహాయాన్ని అడగరు, అది మీ దగ్గరకు తానే వస్తుంది. ఈ సంకేతం వచ్చినప్పుడు మీరు గతంలో ఎదుర్కొన్న ఒంటరితనం తగ్గిపోతుంది. మీనరాశివారికి ఇది అత్యంత ముఖ్యమైన సంకేతం. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతికూల పరిస్థితులు ఒక్కసారిగా పోవు, కానీ వాటి ప్రభావం తగ్గడం మొదలవుతుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరకకపోయినా ఆ సమస్య మీపై చూపించే ఒత్తిడి తగ్గుతుంది. ఇది చాలా కీలకం. ఎందుకంటే సమస్య కన్నా దానిపై మన స్పందననే మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు గమనిస్తారు, ఒకప్పుడు భయపెట్టిన విషయం ఇప్పుడు అంత పెద్దగా అనిపించదు. అదే సమయంలో కొత్త అవకాశాలు నెమ్మదిగా కనిపిస్తాయి. ఇవి చిన్నవే అయినా భవిష్యత్తుకు బలమైన పునాది అవుతాయి. ఐదు సంకేతాల్లో ఇది చివరిది, కానీ అత్యంత ప్రభావవంతమైనది. మీ జీవితంలో బంగారు కాలం ఒక్కసారిగా మొదలవదు. ముందు దానికి సూచనలు కనిపిస్తాయి. మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు మాట్లాడే మాటల్లో ధైర్యం కనిపిస్తుంది. ఇతరులు మీరు గమనించడం మొదలుపెడతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది బయట కనిపించే మార్పు. లోపల మీరు ఒక నమ్మకం పొందుతారు. ఇక నా జీవితం వృధా కాదని, ఇప్పటివరకు జరిగిన ప్రతీదీ నన్ను ఇక్కడికి తీసుకురావడానికే అని. ఈ నమ్మకం ఏర్పడిన రోజే బంగారు కాలం నిజంగా ప్రారంభమవుతుంది.
మీనరాశివారి వ్యక్తిగత జీవితం బయటికి కనిపించేది ఒకటి, లోపల జరిగేది మరోటి. చాలామంది మిమ్మల్ని ప్రశాంతంగా, సమస్యలేమీ లేనివారిలా భావిస్తారు. కాని వాస్తవానికి మీరు లోపల ఎన్నో ప్రశ్నలతో, అనిశ్చితితో జీవిస్తున్నారు. ఈ నాలుగు రోజుల కాలంలో మీలో ఒక అంతర్మథనం మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు భరించిన పరిస్థితులు నిజంగా అవసరమా? నేను నా జీవితాన్ని నేను జీవిస్తున్నానా, లేక ఇతరుల ఆశల కోసం మాత్రమే బతుకుతున్నానా అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఈ ఆలోచనలు భయపెట్టేలా ఉన్నా అవే మార్పుకు పునాది. మీరు మీ అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వడం నేర్చుకుంటారు. ఇది స్వార్థం కాదు, స్వీయ గౌరవం. ఈ దశలో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలే రాబోయే పెద్ద మార్పులకు దారితీస్తాయి. మీనరాశివారు ప్రేమలో చాలా లోతుగా మునిగిపోతారు. ఒకసారి ప్రేమించారంటే పూర్తిగా అంకితమవుతారు. అదే సమయంలో ప్రేమలో సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడేది కూడా మీరు. మాటలు తగ్గిపోవడం, అనుమానాలు, దూరం పెరగడం మీ మనసును తీవ్రంగా గాయపరుస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీ ప్రేమ జీవితం ఒక కీలక మలుపు తీసుకుంటుంది. మీకొక స్పష్టత వస్తుంది. ఈ బంధం నిజంగా నన్ను ముందుకు నడిపిస్తున్నదా లేక వెనక్కి లాగుతోందా అనే విషయం. ఈ అవగాహన చాలా ముఖ్యం. పరిష్కారం ఏమిటంటే మౌనం కాదు, నిజాయితీ. మీరు అనుభవిస్తున్న భావాలను సూటిగా చెప్పడం మొదలుపెడితే చాలా సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. నిజమైన ప్రేమైతే మరింత బలపడుతుంది. బలహీనమైన బంధమైతే సహజంగా విడిపోతుంది.
వివాహ జీవితం మీనరాశివారికి భావోద్వేగాలతో నిండి ఉంటుంది. చిన్న మాట కూడా పెద్ద బాధగా మారుతుంది. భాగస్వామి నుంచి సరైన అర్థం లేకపోతే మీరు పూర్తిగా లోపలికి వెళ్ళిపోతారు. ఈ నాలుగు రోజుల్లో దాంపత్యంలో ఉన్న సమస్యలు స్పష్టంగా బయటపడతాయి. ఇప్పటివరకు మాటలతో చెప్పని విషయాలు మనసులో భారంగా మారాయి. ఇప్పుడు వాటిని గుర్తించే సమయం వచ్చింది. పరిష్కారం గొడవల్లో లేదు, వినడంలో ఉంది. మీరు వినడం మొదలుపెడితే ఎదుటివారు కూడా మాట్లాడ్డం మొదలుపెడతారు. గురువారం తర్వాత ఒక సంభాషణ మీ దాంపత్య జీవితం దిశనే మార్చే అవకాశం ఉంది. సహనం, పరస్పర గౌరవం ఈ దశలో చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్న మీనరాశివారు గత కొంతకాలంగా ఒత్తిడిని అనుభవిస్తున్నారు. చేసిన పనికి గుర్తింపు లేకపోవడం, మాటలతో అవమానించడం, అధిక బాధ్యతలు ఇవన్నీ మిమ్మల్ని మానసికంగా అలసటకు గురిచేశాయి. ఈ నాలుగు రోజుల్లో పరిస్థితి ఒక్కసారిగా మారకపోయినా ఒక మార్పు సంకేతం కనిపిస్తుంది. మీ సామర్థ్యాన్ని గమనించే వ్యక్తి ఒకరు మీ జీవితంలోకి వస్తారు. అది అధికారి కావచ్చు, సహోద్యోగి కావచ్చు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు వచ్చిన నష్టాలు మీను భయపెట్టినా అవే మీకు అనుభవాన్ని ఇచ్చాయి. ఇకపై తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా అడుగులు వేస్తే లాభాలు నెమ్మదిగా మొదలవుతాయి. ఇది పునర్నిర్మాణ దశ అని గుర్తుంచుకోండి. మీనరాశివారి వ్యక్తిగత జీవితం బయటికి కనిపించేది ఒకటి, లోపల జరిగేది మరోటి. చాలామంది మిమ్మల్ని ప్రశాంతంగా, సమస్యలేమీ లేనివారిలా భావిస్తారు. కాని వాస్తవానికి మీరు లోపల ఎన్నో ప్రశ్నలతో, అనిశ్చితితో జీవిస్తున్నారు. ఈ నాలుగు రోజుల కాలంలో మీలో ఒక అంతర్మథనం మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు భరించిన పరిస్థితులు నిజంగా అవసరమా? నేను నా జీవితాన్ని నేను జీవిస్తున్నానా, లేక ఇతరుల ఆశల కోసం మాత్రమే బతుకుతున్నానా అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఈ ఆలోచనలు భయపెట్టేలా ఉన్నా అవే మార్పుకు పునాది. మీరు మీ అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వడం నేర్చుకుంటారు. ఇది స్వార్థం కాదు, స్వీయ గౌరవం. ఈ దశలో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలే రాబోయే పెద్ద మార్పులకు దారితీస్తాయి. మీనరాశివారు ప్రేమలో చాలా లోతుగా మునిగిపోతారు. ఒకసారి ప్రేమించారంటే పూర్తిగా అంకితమవుతారు. అదే సమయంలో ప్రేమలో సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడేది కూడా మీరు. మాటలు తగ్గిపోవడం, అనుమానాలు, దూరం పెరగడం మీ మనసును తీవ్రంగా గాయపరుస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీ ప్రేమ జీవితం ఒక కీలక మలుపు తీసుకుంటుంది. మీకొక స్పష్టత వస్తుంది. ఈ బంధం నిజంగా నన్ను ముందుకు నడిపిస్తున్నదా లేక వెనక్కి లాగుతోందా అనే విషయం. ఈ అవగాహన చాలా ముఖ్యం. పరిష్కారం ఏమిటంటే మౌనం కాదు, నిజాయితీ. మీరు అనుభవిస్తున్న భావాలను సూటిగా చెప్పడం మొదలుపెడితే చాలా సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. నిజమైన ప్రేమైతే మరింత బలపడుతుంది. బలహీనమైన బంధమైతే సహజంగా విడిపోతుంది.
వివాహ జీవితం మీనరాశి వారికి భావోద్వేగాలతో నిండి ఉంటుంది. చిన్న మాట కూడా పెద్ద బాధగా మారుతుంది. భాగస్వామి నుంచి సరైన అర్థం లేకపోతే మీరు పూర్తిగా లోపలికి వెళ్ళిపోతారు. ఈ నాలుగు రోజుల్లో దాంపత్యంలో ఉన్న సమస్యలు స్పష్టంగా బయటపడతాయి. ఇప్పటివరకు మాటలతో చెప్పని విషయాలు మనసులో భారంగా మారాయి. ఇప్పుడు వాటిని గుర్తించే సమయం వచ్చింది. పరిష్కారం గొడవల్లో లేదు, వినడంలో ఉంది. మీరు వినడం మొదలుపెడితే ఎదుటివారు కూడా మాట్లాడ్డం మొదలుపెడతారు. గురువారం తర్వాత ఒక సంభాషణ మీ దాంపత్య జీవితం దిశనే మార్చే అవకాశం ఉంది. సహనం, పరస్పర గౌరవం ఈ దశలో చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్న మీనరాశివారు గత కొంతకాలంగా ఒత్తిడిని అనుభవిస్తున్నారు. చేసిన పనికి గుర్తింపు లేకపోవడం, మాటలతో అవమానించడం, అధిక బాధ్యతలు ఇవన్నీ మిమ్మల్ని మానసికంగా అలసటకు గురిచేశాయి. ఈ నాలుగు రోజుల్లో పరిస్థితి ఒక్కసారిగా మారకపోయినా ఒక మార్పు సంకేతం కనిపిస్తుంది. మీ సామర్థ్యాన్ని గమనించే వ్యక్తి ఒకరు మీ జీవితంలోకి వస్తారు. అది అధికారి కావచ్చు, సహోద్యోగి కావచ్చు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు వచ్చిన నష్టాలు మీను భయపెట్టినా అవే మీకు అనుభవాన్ని ఇచ్చాయి. ఇకపై తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా అడుగులు వేస్తే లాభాలు నెమ్మదిగా మొదలవుతాయి. ఇది పునర్నిర్మాణ దశ అని గుర్తుంచుకోండి. మీనరాశివారికి ఈ దశలో కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగా అనిపిస్తాయి. ముఖ్యంగా గర్భిణీలు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే తల్లిదండ్రులు, కుటుంబాన్ని నడిపించే బాధ్యత తీసుకున్నవారికి ఈ కాలం భావోద్వేగంగా కాస్త భారంగా ఉంటుంది. మీరు ఒక్కరే అన్నీ మోయాల్సి వస్తున్నట్టు, ఎవరికీ మీ కష్టం అర్థం కావడం లేదన్న భావన మీ మనసులో తరచూ కలుగుతుంది. ముందుగా గర్భిణీల గురించి మాట్లాడుకుంటే, మీనరాశి గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో శారీరక సమస్యల కన్నా మానసిక ఆందోళనను ఎక్కువగా అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా భయపడటం, భవిష్యత్తు గురించి అనవసర ఆలోచనలు రావటం సాధారణం. బిడ్డ బాగుంటుందా, డెలివరీ సరిగ్గా అవుతుందా, ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతుంటాయి. కాని ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ మనసు ప్రశాంతంగా ఉంటే గర్భంలో ఉన్న శిశువు కూడా ప్రశాంతంగా ఉంటాడు. మీరు తీసుకునే ప్రతి ఆలోచన మీ బిడ్డపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు ప్రత్యేకంగా మౌనంగా ఉండటం, మంచి మాటలు వినటం, దేవుడి నామస్మరణ చేయటం చాలా అవసరం. కుటుంబ సభ్యుల మాటలు గట్టిగా అనిపించినా వాటిని హృదయానికి తీసుకోకుండా ఉండాలి. ఈ దశ తాత్కాలికం మాత్రమే. ఇప్పుడు పిల్లల విషయానికి వస్తే, మీనరాశి తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా సున్నితంగా ఉంటారు. పిల్లలు కొంచెం మారినా వెంటనే గమనిస్తారు. చదువులో ఆసక్తి తగ్గినట్టు అనిపించినా, ప్రవర్తనలో మార్పు కనిపించినా మీకు నిద్రపట్టదు. నా పిల్లాడు సరైన దారిలో ఉన్నాడా అనే ఆందోళన మీలో మొదలవుతుంది. కాని ఈ కాలంలో పిల్లలపై ఎక్కువ ఒత్తిడి పెట్టడం సరైనది కాదు.
పిల్లలు కూడా ఒక దశలో గందరగోళానికి లోనవుతారు. అది చదువు కావచ్చు, స్నేహితుల ప్రభావం కావచ్చు, లేదా తమలో తాము ఎదుర్కొనే మార్పులు కావచ్చు. మీరు చెయ్యాల్సింది ఒక్కటే, నమ్మకం. మీరు వారిపై నమ్మకం ఉంచితే వారు కూడా మీ మాట వినడం మొదలుపెడతారు. చాలా సందర్భాల్లో మీనరాశి తల్లిదండ్రులు పిల్లల కోసం తమ జీవితాన్ని పూర్తిగా పక్కన పెట్టేస్తారు. తమ ఆనందం, తమ ఆరోగ్యం, తమ కోరికలు అన్నీ త్యాగం చేస్తారు. ఇవి మంచిదే, కానీ ఒక స్థాయి వరకు మాత్రమే. మీరు పూర్తిగా అలసిపోయినప్పుడు, చిరాకుగా ఉన్నప్పుడు అది పిల్లలపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ నాలుగు రోజులు మీకొక విషయం అర్థమవుతుంది. పిల్లల భవిష్యత్తు కోసం మీరు బలంగా ఉండాలి, బలహీనంగా కాదు. మీ ఆరోగ్యం, మీ మనసు ప్రశాంతంగా ఉంటేనే కుటుంబం సరిగ్గా నడుస్తుంది. కుటుంబ బాధ్యతల విషయానికి వస్తే మీనరాశివారు చాలాసార్లు తమ మీదే అన్నీ వేసుకుంటారు. ఇది నేను చెయ్యాలి, ఇది నా బాధ్యత అని అనుకుంటూ ఇతరులకు అవకాశమివ్వరు. అందుకే భారంగా అనిపిస్తుంది. ఇంట్లో పెద్దల సంరక్షణ, పిల్లల చదువు, ఆర్థిక వ్యవహారాలు, ఇంటి సమస్యలు అన్నీ మీమీదే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ కాలంలో ఈ బాధ్యతలు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కాని ఇదే సమయంలో మీకొక అవగాహన కూడా వస్తుంది. అన్ని పనులూ మీ ఒంటరివే కావాల్సిన అవసరం లేదని, సహాయం అడగడం తప్పు కాదని అర్థమవుతుంది. ఇంట్లో కొందరు మీ కష్టాన్ని సహజంగా తీసుకోవచ్చు. మీరు ఎప్పుడూ బాధ్యత తీసుకుంటారని వారికి అలవాటైపోయుంటుంది. కాని మీరొకసారి నెమ్మదిగా, స్పష్టంగా మీ సమస్యను చెప్పినప్పుడు పరిస్థితి మారుతుంది. గొడవగా కాదు, బాధగా కాదు, నిజంగా మీకు ఎలా అనిపిస్తుందో చెప్పడం ఈ దశలో చాలా అవసరం. ఈ నాలుగు రోజులు మీరు మీ భావాలను బయటపెట్టినంత మాత్రాన కుటుంబంలో ఒక కొత్త సమతుల్యత ఏర్పడుతుంది. మీనరాశివారికి కుటుంబం అంటే చాలా ప్రేమ. కాని అదే కుటుంబం నుంచి గుర్తింపు, ఆదరణ లేకపోతే మీరు చాలా లోపలికి వెళ్ళిపోతారు. ఈ కాలంలో మీరు గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, మీ విలువ కుటుంబం అర్థం చేసుకోకపోయినా మీ విలువ తగ్గిపోదు. మీరు చేస్తున్న త్యాగాలు ఒకరోజు తప్పకుండా గుర్తింపును పొందుతాయి. ఆలస్యం కావచ్చు, కాని అవి వృధా కావు. గర్భిణీలు, పిల్లలు, కుటుంబ బాధ్యతలు అన్నీ కలిసి వచ్చినప్పుడు మీనరాశివారికి ఒకటే మార్గం ఉంటుంది: ఓర్పు. కాని ఇది పాత తరహా ఓర్పు కాదు, అర్థం చేసుకునే ఓర్పు. మీరు మీమీద కూడా దయ చూపించాలి. మీరు కూడా ఒక మనిషేనని, మీకు కూడా విశ్రాంతి అవసరమని అంగీకరించాలి. ఈ దశలో మీరు అలా చేసినప్పుడు కుటుంబం కూడా నెమ్మదిగా మీతో కలిసి నడవడం ప్రారంభిస్తుంది. ఈ కాలం పూర్తిగా కష్టకాలం కాదు, ఇది ఒక బోధనా దశ. మీ బాధ్యతలు ఎలా పంచుకోవాలి, మీ భావాలను ఎలా వ్యక్తపరచాలి, పిల్లలను ఎలా అర్థం చేసుకోవాలి, మీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అనే పాఠాలు నేర్పే సమయం ఇది.
ఈ పాఠాలు నేర్చుకున్న తర్వాత మీ కుటుంబ జీవితం మరింత స్థిరంగా, ప్రశాంతంగా మారుతుంది. మీన రాశివారి ఇంట్లో గొడవలు ఎక్కువగా మాటల వల్ల కాకుండా మాటలు చెప్పకపోవడం వల్లే ఏర్పడతాయి. మీకు బాధగా ఉన్నా ఎదుటివారికి చెప్పకుండా లోపలే దాచుకుంటారు. అదే కాలక్రమేణా అసహనంగా, చిరాకుగా బయటపడుతుంది. అప్పుడు చిన్న విషయం కూడా పెద్ద గొడవగా మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో ఇంట్లో వాతావరణం కొంత ఉద్విగ్నంగా అనిపించవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు మీ భావాలను అర్థం చేసుకోలేదనే భావన కలుగుతుంది. కాని ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. మీరు మౌనంగా ఉంటే ఎదుటివారు మీ బాధను ఊహించలేరు. ఈ దశలో శాంతికి మార్గం వాదనలో కాదు, స్పష్టతలో ఉంది. గట్టిగా మాట్లాడటం కాదు, నెమ్మదిగా చెప్పడం అవసరం. మీ మాటల్లో ఆరోపణలు కాకుండా మీ భావాలుండాలి. ఈ నాలుగు రోజులు మీరు కొంచెం ఓర్పుతో, మాటల్లో మృదుత్వంతో వ్యవహరిస్తే ఇంట్లో పరిస్థితులు నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ముఖ్యంగా గురువారం తర్వాత శాంతి తిరిగి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. మీనరాశివారు పిల్లల విషయంలో ఎక్కువగా ఆలోచిస్తారు. పిల్లల చదువు, వారి అలవాట్లు, రేపటి భవిష్యత్తు గురించి ముందే భయపడిపోతారు. పిల్లలు కొంచెం దారి తప్పుతున్నట్టు అనిపించినా మీరు లోపలే కుంగిపోతారు. ఈ కాలంలో పిల్లల ప్రవర్తనలో కొన్ని మార్పులు కనిపించవచ్చు. అది మొండితనం కావచ్చు, చదువుపై ఆసక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. కాని ఇది శాశ్వత సమస్య కాదు, ఇది ఒక దశ మాత్రమే. మీ ఆందోళన పిల్లలకు తెలిసినప్పుడు వాళ్లపై అదనపు ఒత్తిడి పడుతుంది. ఈ నాలుగు రోజులు మీరు గమనించాల్సింది ఒక్కటే: పిల్లలతో మాట్లాడే విధానం. ఆదేశాలు కాకుండా అవగాహన అవసరం. మీరు నమ్మకం చూపిస్తే పిల్లలు కూడా మీ మాట వినడం మొదలుపెడతారు. ఈ దశ తర్వాత విద్య విషయంలో స్పష్టత రావడం ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మీనరాశిపై ప్రధానంగా మూడు గ్రహాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. మొదటిగా గురుగ్రహం. గురు మీకు ఆలస్యంగానైనా సరైన దారిని చూపించే గ్రహం. ఇప్పటివరకు ఆలస్యం జరిగినా ఇప్పుడు న్యాయం జరిగే దశ మొదలవుతోంది. గురు అనుకూలంగా మారుతున్నందువల్ల మీ జీవితంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండవది శని ప్రభావం. శని మిమ్మల్ని చాలా పరీక్షించాడు. సహనం, ఓర్పు నేర్పించాడు. ఈ నాలుగు రోజులు శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. బాధ ఇచ్చే దశ ముగింపు వైపు వెళుతోంది. మూడవది రాహు ప్రభావం. రాహు వల్ల గతంలో అయోమయం, భయం, అనవసర ఆలోచనలు పెరిగాయి. ఇప్పుడు ఆ ప్రభావం తగ్గడం వల్ల నిర్ణయాలు తీసుకునే శక్తి మీకు తిరిగి వస్తుంది. ఈ గ్రహమార్పులే మీ జీవితంలో మార్పుకు మూలకారణం. డబ్బు విషయంలో మీనరాశివారు ఎప్పుడూ ఒక అస్థిరతను అనుభవిస్తారు. సంపాదన ఉన్నా నిలవకపోవడం, ఖర్చులు అకస్మాత్తుగా పెరగడం వల్ల నిరాశ చెందుతారు. ఈ నాలుగు రోజుల్లో పెద్ద డబ్బు రాకపోయినా ఒక ముఖ్యమైన మార్పు మొదలవుతుంది.
మీ డబ్బు గురించి మీరు ఆలోచించే విధానం మారుతుంది. ఇకపై అవసరం లేని ఖర్చులపై మీకు స్పష్టత వస్తుంది. చిన్న పొదుపు ఆలోచన మొదలవుతుంది. ఇది చాలా కీలకమైన మార్పు. అలాగే పాత బాకీలు, ఆగిపోయిన డబ్బు గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కొందరికి అదనపు ఆదాయ మార్గం గురించి ఆలోచన వస్తుంది. ఇది వెంటనే ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో స్థిరత్వానికి పునాదవుతుంది. ఈ దశలో మీనరాశివారికి పరిహారాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కాని ఇవి భయంతో చేసే పరిహారాలు కాకూడదు. నమ్మకంతో చేసే ఆచరణ కావాలి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి నిశ్శబ్దంగా కూర్చని కొన్ని నిమిషాలు శ్వాసపై దృష్టి పెట్టండి. ఆ తర్వాత ఓం నమశివాయ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి. ఇది మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది. గురువారం రోజున పసుపు లేదా తెలుపు రంగు వస్తువును దానం చేయడం మంచిది. ఇది గురు అనుగ్రహాన్ని పెంచుతుంది. అలాగే అనవసరంగా ఎవరికైనా హాని చేసే మాటలు మాట్లాడకుండా ఉండడం కూడా ఒక గొప్ప పరిహారమే. ఈ దశలో మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత త్వరగా మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కష్టం, ప్రతి అవమానం వృధా కాదు. అవన్నీ మిమ్మల్ని ఈ దశకు తీసుకురావడానికి మాత్రమే. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక ముగింపు కాదు, ఒక ఆరంభం. మీ ఆలోచనలు మారుతున్నాయి, మీ స్పందన మారుతోంది. ఇదే నిజమైన మార్పు. బయట పరిస్థితులు తర్వాత మారుతాయి, ముందు లోపల మీరు మారాలి. ఆ మార్పు ఇప్పుడు మొదలైంది. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ జీవితం విలువైనది. మీ బాధలు కూడా అర్థం ఉన్నవే. భగవంతుడి కరుణతో మీరిప్పుడు కొత్త దారిలో అడుగుపెడుతున్నారు. ఈ దారిలో నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగితే రాబోయే కాలం మీకు సంతోషం, శాంతి, స్థిరత్వాన్ని అందిస్తుంది. మీరింతవరకు ఈ వీడియోని శ్రద్ధగా ఓర్పుతో విన్నారంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ సందేశం మీ జీవితానికి అవసరమైన సమయంలోనే మీ వరకు వచ్చింది. మీనరాశివారు ఇప్పటివరకు చాలా భరించారు. మాటలతో చెప్పని బాధలు, లోపలే దాచుకున్న కన్నీళ్లు, ఎవరూ అర్థం చేసుకోలేదన్న భావన, ఇవన్నీ నాకు తెలుసు. అందుకే ఈ రాశిఫలాలు మీ మనసును తాకేలా చెప్పాలని ప్రయత్నించాను. ఈ అంచనాలు మీకు కొంచెమైనా ధైర్యమిచ్చాయంటే, మీ మనసుకు ప్రశాంతత కలిగించాయంటే, దయచేసి ఈ వీడియోని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ల జీవితంలో కూడా ఇదే సందేశం అవసరం కావచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం. మీరు వీడియోలు చూస్తున్నారు, వింటున్నారు, కానీ ఇంకా Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు. ఇది నా వ్యక్తిగత అభ్యర్థనగా తీసుకోండి. మీ భవిష్యత్తుకు ఉపయోగపడే నిజమైన జ్యోతిష్య సమాచారాన్ని మీకు నిత్యం అందించాలనే నా ప్రయత్నానికి మీ సబ్స్క్రైబ్ ఒక పెద్ద ప్రోత్సాహం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ ఇవ్వండి. కామెంట్స్లో మీ అభిప్రాయం రాయండి. మీ ఒక్క కామెంట్ కూడా నాకు ఆశీర్వాదంతో సమానం.
ఇలాంటి మరిన్ని నిజమైన, భావోద్వేగపూరితమైన రాశి ఫలాలు, పరిహారాలు, భవిష్య సూచనలు కోసం Mahesh Astrology Telugu వెంట ఉండండి. మీ జీవితంలో శాంతి ఉండాలి, సంతోషం ఉండాలి, భగవంతుడి కరుణ ఎప్పుడూ మీపై ఉండాలి. ధన్యవాదాలు. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.